కొత్త హంగులతో రూపొందిస్తున్నారు. ఈ పాట షూటింగ్ ను vemulawada పరిసర ప్రాంతాల్లో రెండు రోజులుగా యూనిట్ సభ్యులు చిత్రీకరణం జరుపుతున్నారు. ఈ పాటకు అశోక్ భోగే దర్శకత్వం వహిస్తుండగా ప్రముఖ నటుడు, డాన్సర్ మారం ప్రవీణ్ కుమార్ పప్పి హీరోగా నటిస్తున్నారు. నటి సిరి రావులాచారి హీరోయిన్ గా, కెమెరామెన్ శంకర్, కొరియోగ్రాఫర్ గంగా శ్రీకాంత్ నూతన తారాగణంతో నటింపజేస్తున్నారు. ఈ పాటను వారం రోజుల్లోనే పప్పి హీరో అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేస్తామని నిర్మాత, నటుడు మారం ప్రవీణ్ కుమార్ తెలిపారు.
దింపమ్మ మూడు సార్లు, అటు మూడు, ఇటు మూడు.
నా రాజు నువ్వే బావో, నీ రాణి నేనే బావా, ఎన్నెళ్ళు ప్రేమని గుండెల్లో దాసుకున్నా, ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానన్నా ఆశతోనే నేను ఇన్నాళ్ళు వేచి ఉన్నా.
నీ దగ్గర
పాలమూల చూసుకుంటా జానకి, నీ ఇడిసి ఉండనమ్మా జానకి.
మమ్మీ అక్క నంబర్.
పాలమూల చూసుకుంటా జానకి, నీ ఇడిసి ఉండనమ్మా జానకి.
నాతో ముచ్చటే బావయ్యో, ముద్దు ముద్దు.
నేను కళ్ళద్దాలు పెట్టుకుంటా. ఉన్నది కదా. రోలింగ్. రెడీ అమ్మా? యాక్షన్.
చిన్న చిన్న సింతల్లా బావయ్యో, నేను సిలుకు సీర కట్టుకున్నా రావయ్యో. చిన్న చిన్న సింతల్లా బావయ్యో, నేను సిలుకు సీర కట్టుకున్నా రావయ్యో. చిన్న సింతల్లా బావయ్యో, నేను సిలుకు సీర కట్టుకున్నా రావయ్యో. చిన్న చిన్న సింతల్లా బావయ్యో, నేను సిలుకు సీర కట్టుకున్నా రావయ్యో. మరి మరి ఓ ముద్దిచ్చి పోరాదే.
వామ్మో, నేను రానే జానకి, మీ అయ్యా అస్సలే మంచోడు కా.
నిన్నటి నుంచి నీ తోవ చూస్తున్నా. మరి మరి ఓ ముద్దిచ్చి పోరాదే.
వామ్మో, నేను రానే జానకి, మీ అయ్యా అస్సలే మంచోడు కాడు.
హలో, రైట్, సూపర్ అంతే.
ఓ ముద్దిచ్చి పోరాదే.
వామ్మో, నేను రానే జానకి, మీ అయ్యా అస్సలే మంచోడు కాడు.
రైట్.